ఆ తెలుగు ప్రత్యేకత ఏమిటంటే, తెలుగు వాచకం తీయగానే అమ్మ, ఆవు, ఇల్లు, ఈశ్వరుడు నాలుగు మాటలు కనపడతాయి. అదే నేను ఈ ప్రార్థనలో చెప్పాను. తెలుగు తల్లులు ఎంత గొప్పవాళ్ళు ప్రపంచంలో అందరి తల్లుల కంటే. అమ్మ, ఆవు, ఇల్లు, ఈశ్వరుడు అనే నాలుగు మాటల్ని మాకు నేర్పారు అని. ఏమిటి నాలుగు మాటల గొప్పతనం అంటే, అకారం కోసం అమ్మ, ఆకారం కోసం ఆవు, ఇకారం కోసం ఇల్లు, ఈకారం కోసం ఈశ్వరుడు అనడం అనేది మామూలుగా లెక్క. ఏం నేర్పాలి కాబట్టి అవే నేర్పక్కర్లేదు, ఏదైనా చెప్పచ్చు. అకారం అంటే అప్పడం అనొచ్చు, ఆకారం అంటే అంబూత్ అనొచ్చు, ఎవరొద్దన్నారు ఆనపకాయ అనొచ్చు. కేవలం పదార్థం నేర్పడం భారతీయ ఋషుల పద్ధతి కాదు. పదార్థంతో పాటుగా పరమార్థం నేర్పడం వారి విధానం. ఈవేళ పదార్థం నేర్చుకుంటాడు, తర్వాత పరమార్థం తెలుసుకోవాలి. అర్థం వేరు, పరమార్థం వేరు. అన్నం వేరు, పరమాన్నం వేరు. మామూలుగా తినేది అన్నం, పరమాన్నం అంటే క్షీరాన్నం, అందులో బెల్లం వేస్తారు, చాలా నెయ్యి వేస్తారు, చాలా కలుపుతారు, దాని విశేషం వేరు. అలాగే అర్థం వేరు, పరమార్థం వేరు. పరమమైన అర్థం తెలుసుకుంటే కానీ మనకి జీవితం అర్థం కాదు. ఆ జీవితార్థాన్ని పరమార్థాన్ని కేవలం నాలుగు మాటల్లో నేర్పిన ఏకైక జాతి తెలుగు జాతి, ఏకైక భాష తెలుగు భాష. అమ్మ, ఆవు, ఇల్లు, ఈశ్వరుడు, ఈ నాలుగు దేనికి ప్రతీకలు అంటే ఏ మానవుడైనా మరణించేలోగా సాధించవలసిన నాలుగు పురుషార్థాలకి ప్రతీకలు. హిందూ జీవన విధానంలో నువ్వెందుకు బతుకుతున్నావు అని అంటే సమాధానం చెప్పలేకపోతే వాడు హిందువు కాదు, వాడు భారతీయుడు కాదు. సమాధానం చాలా స్పష్టంగా ఉంటుంది. నాకు ఒక గోల్ ఉందండి, ఆ గోల్ సాధించడానికి ఫుట్బాల్ ఆడేవాడు కూడా ఓ గోల్ ఉంటుంది, పెద్ద విషయం కాదు ఇది. ఓసారి గెలిస్తే నవ్వుతాడు, ఇంకోసారి ఓడిపోతే ఏడుస్తాడు. ఓడిపోయినా గెలిచినా కూడా ఎప్పుడూ ఏడవకుండా నవ్వుతూనే ఉండగలగడమే నిజమైన గోల్. ఆ గోలు సాధించేది ధర్మార్థకామ మోక్ష. నీ లక్ష్యం ఏంటంటే గెలవడం కాదు, గెలిచినా ఓడిపోయినా నవ్వుతూ ఉండగలవా, అది నీ లక్ష్యం. అందుకని ముందు ధర్మం, ధర్మంతో మనం ఉండాలి. మన ధర్మం ఏదో మనం చేయాలి. ప్రతి వ్యక్తికి ఒక ధర్మం ఉంది. ఉపాధ్యాయుడికో ధర్మం ఉంది, విద్యార్థికో ధర్మం ఉంది. ఇవాళ విద్యార్థి ధర్మంలో విద్యార్థి లేడు, ఉపాధ్యాయుడి ధర్మంలోనూ ఉపాధ్యాయుడు లేడు. ఆశ్చర్యకరంగా ఉంది ఇవాళ వ్యవస్థ. ఇది కాకుండా ధర్మం, నీ ధర్మం ఏదో నువ్వు చెయ్యి. ఇల్లాలకో ధర్మం ఉంది, ఇంటాయనకో ధర్మం ఉంది, ఉద్యోగికో ధర్మం ఉంది, నిరుద్యోగికో ధర్మం ఉంది. ఇప్పుడు మాట్లాడడానికి నాకో ధర్మం ఉంది, వినడానికి మీకో ధర్మం ఉంది. ఈ రెండు ధర్మాలు సరిగ్గా ఉండాలంటే ఫోన్లు కట్టేయాలి, అంతే లెక్క. నా ధర్మం నేను పాటించాలన్నా, మీ ధర్మం మీరు పాటించాలన్నా ఫోన్లు కట్టేయాలి. అందుకే చెప్పాను.
అది ధర్మం. తద్వారా సంపాదించేది అర్థం. వ్యవసాయం చేసినా, వ్యాపారం చేసినా, ఉద్యోగం చేసినా, ఏం చేసినా డబ్బు సంపాదించాలిగా, లేకుండా జీవితం ఎలాగా? ధన సంపాదనను కానీ కామవాంఛలను కానీ ఎప్పుడూ తప్పు అని చెప్పలేదు హిందూ భారతీయ జీవన విధానంలో. వాటి పరిమితి విధించారు. అందుకే ధర్మార్థ కామ మోక్షాలు నాలుగింట్లో ధర్మం ఈ వైపుని, మోక్షం అటువైపుని పెట్టి మధ్యలో అర్ధకామాలను పెట్టారు. అంటే ధర్మం ముందు చూసుకో, తద్వారా అర్థం సంపాదించు, తద్వారా కామం అంటే కోరికలు తీర్చుకునే ప్రయత్నం చేయొచ్చు, తప్పులేదు. ఏ కోరిక, ఆ కోరికకి తగిన అర్థం ఉందా లేదా, ఆ అర్థం ధర్మంతో సంపాదించామా లేదా, ఈ పునాది కనుక ఆలోచించకపోతే జీవితం భ్రష్టమైపోతుంది. ఇవాళ చాలామందికి తెలుసు, ఈఎంఐ లేనివాడు లోకంలో లేడు. మనమందరం వేమన పద్యాలు చదువుకున్న వాళ్ళమే. అప్పు లేనివాడే అధిక సంపన్నుడు, ఉప్పు లేని కూర ఒప్పదు రుచులకు, పప్పు లేని దిండి ఫలము లేదు, అప్పు లేనివాడే అధిక సంపన్నుడు, విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. ఇవాళ వినేవాడు ఒక్కడు లేడు. ఎన్ని అప్పులుంటే అంత గొప్పవాడిగా భావించి వాడికే పిల్లనిస్తున్నాం మనం, వాడికే ఉద్యోగం ఇస్తున్నాం. వాడు అప్పు లేనివాడు లోకంలో లేడు. కానీ అప్పు చేయడం తప్పు అని చెప్పారు. ఎందుకంటే మనం ఇవాళ ఎందుకు చేస్తున్నామంటే కోరిక తీరడానికి ముందు అర్థం ఉందా లేదా చూసుకోవట్లా. అర్థమేముంది, కారు కొనాలి, 50 లక్షల కారు కొంటాడు. వీడు ఉద్యోగం జీతం ఎంతంటే 1,00,000, ఎక్కడి నుంచి కడతాడో తెలియదు, ఈఎంఐ పెట్టేస్తాడు. ఎందుకంటే పెళ్లి కూతురు ముందు పోజుకొట్టడానికి, లేదా బంధువుల ముందు పోజుకొట్టడానికి, ఎంతకంటే నాకు 50 లక్షల కారు ఉందని. దానికి సరిపడే 50 లక్షలు 45 లక్షలు అప్పే, అది ఎవరికీ చెప్పడు. మర్నాటి నుంచి పెట్రోల్ కొట్టించాలని కూడా అప్పే, అది ఎవరికీ చెప్పడు. అందుకని నీ కోరిక తీర్చుకో, తప్పు లేదు, దానికి అర్థం ఉందా లేదా. పైగా ఇంకొకటి, ఆ అర్థం ధర్మం మీద ఆధారపడిందా లేదా, అది ముఖ్యమైన విషయం. మనం చాలామంది ఈ విషయం ఆలోచించాం. మనకి లక్ష్మీదేవి హిందూ సంప్రదాయంలో ఎక్కడ పుట్టింది అంటే లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం అన్నారు. పాలసముద్రంలో పుట్టింది లక్ష్మీదేవి. పాలసముద్రంలో లక్ష్మీదేవి పుట్టిందంటే సముద్రంలోంచి ఎలా మనుషులు దేవతలు పుట్టుకొస్తారు, వాళ్ళకి మనం మంగళహారతి ఇచ్చేద్దామని అర్థం కాదు. లేకపోతే ఆవిడ పాలసముద్రంలో పుట్టింది కాబట్టి బిందెడు పాలతో ఆవిడకి అభిషేకం చేద్దాం, మన ఇంట్లో కూడా లక్ష్మీదేవి వస్తుంది, ఇవన్నీ పిచ్చి ఆలోచనలు. అలా కాదు. లక్ష్మీదేవి పాలసముద్రంలో పుట్టింది అంటే డబ్బు కాబట్టి నువ్వు సంపాదించే ప్రతి రూపాయి పాల సముద్రంలో పుట్టాలి, పాపాల సముద్రంలో పుట్టకూడదు అని దాని ఉద్దేశం. ఇది మన సంస్కృతి, ఇది మన సంప్రదాయం. మనం ప్రతి రూపాయి పాపాల సముద్రంలో పుట్టకూడదు, పాల సముద్రంలో పుట్టాలి. అందుకని పునాది ధర్మం, తద్వారా అర్థం, తద్వారా కోరికలు తీర్చుకోవడం. అయితే ఈ కోరికలు ఎటువంటివి అంటే కోరికలు గుర్రాలు లాంటివి అంటారు. నిజమే, ఆ గుర్రాలను పట్టుకుని ఏడిస్తే మనం గాడిదలు అవుతాం. ఇక్కడ కోరిక పుట్టగానే అది సరైందా కాదా, అది మనకి ఆర్థిక స్థాయికి సరైందే కాదా, మనం తీర్చుకోగలమా లేదా, లేకపోతే ఈ కోరిక వెనకాల పడితే మనం ఏమవుతామని ఆలోచించడమే మోక్షం. మోక్షానికి